హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to jobless women. ఈరోజు మీకు ఒక విషయం చూపించాలనుకుంది. మా వారేమంటే సొరకాయ కూర అండ్ కాకరకాయ ఫ్రై చేయమన్నారు. అసలు నేను ఎప్పుడు చూడలేదు సొరకాయ ఈ విధంగా కూడా చెడిపోతుందని. దీంట్లో పురుగులు కూడా వచ్చాయండి, చిన్న చిన్న పురుగులు తిరుగుతూ ఉన్నాయి, ఈ విధంగా ఉండింది. సో నేనేం చేశానంటే ముందుగా అంటే సొరకాయ కట్ చేసుకుంటూ టమాటా ఎర్రగడ్డ కట్ చేసి వేసేసాను అనమాట. సో ఇట్లా సైమల్టేనియస్గా చేసేసి ఈజీ అయిపోతుంది అని చెప్పేసి టమాటా ఎర్రగడ్డ వేసిన తర్వాత ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ కర్రీ చూస్తే ఏమో సొరకాయలు చూస్తే కొన్ని ఉన్నాయి, సొరకాయ తీగూర చేద్దాం అనుకుంటే కుదరలేదనమాట. ఇప్పుడు ఏం చేద్దాం, దాన్ని ఏదో ఒకటి చేయాలి. ఇంట్లో టమాటాలు కూడా నిండుకున్నాయి, ఏదో ఒకటి అడ్జస్ట్ చేయాలి అన్న అన్న ఇదిలో ఒకటి గుర్తొచ్చింది, సూర్యవంశం సినిమాలో అది ఇడ్లీని పిసికేసి ఉప్మా చేస్తున్నట్టు. ఇప్పుడు దాన్ని ఏం చేయబోతున్నా అంటే పచ్చడి చేయబోతున్నాను, సొరకాయతో పచ్చడి. యాక్చువల్గా అందరూ సొరకాయతో పచ్చడి చేసుకుంటారు. సో మనం ఇంకా రొటీన్గా దాంట్లో ఇవి ఉన్నాయి కదా తెల్లగడ్డలు, తెల్లగడ్డలు ఇప్పుడు మూడు పాయలు తీసుకున్నాను తెల్లగడ్డలు. ఈ తెల్లగడ్డలన్నీ తీసుకెళ్ళి వేసేసి ఫ్రై చేసేద్దాం, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ అయితే. సో ఈరోజు మనం దీన్ని సొరకాయ తెల్లగడ్డ పచ్చడి అనొచ్చు. సొరకాయ ఏమంటే తీగ, సొరకాయ ఏమంటే ఒళ్ళు చల్లగా చేస్తుంది, తెల్లగడ్డలు ఏమంటే కొంచెం డైజెషన్కి చాలా మంచిది అనమాట తెల్లగడ్డలు. అలాగే మన జలుబుకి దానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇది మీకు చెప్దామని చూస్తాను, చూద్దాం ఎలా ఉంటుందో కర్రీ. స్టెప్ బై స్టెప్ మీకు కూడా చూపిస్తాను నేను. చూడండి, ఒక పక్క మా అబ్బాయికి పెడుతూ ఒక పక్క వంట చేస్తా ఉన్నా, వాడేమో నేను తినను మమ్మీ నాకు దోశ కావాలన్నాడు. నేను వాడిని బుజ్జగించి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి దోశ పెడుతున్నాను. ఇప్పుడు చూడండి మళ్ళీ ఫోన్ ఎట్లా చూస్తున్నాడు. అదనమాట. మీకు స్టెప్ బై స్టెప్ కర్రీ చూపిస్తాను నేను, వచ్చేసేయండి. అలాగే నేను ముందుగానే ముందు చూపు కోసమే నేను ఆయిల్ కూడా ఇక్కడ పెట్టుకున్నాను. అసలు యాక్చువల్గా వన్ అవర్ నుంచి కుకింగ్ చేస్తుంటే ఇంతవరకు ఆ గడ్డ కరగలేదనమాట. తలకాయ నూనె పెట్టుకుంటే తలకాయ పని చేయట్లేదు, తలనొప్పి. అదే అండి, చూపిస్తాను మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి మిరపకాయలు వేసేస్తాము. దీంట్లో ఇది ఉంటుంది కదా, ధనియాలు కూడా వేసుకోవచ్చండి, ధనియాలు. కానీ ఇప్పుడు ధనియాలు ఇంట్లో లేవు, అందుకని వేయలేదు. ఇంక ఈ మిరపకాయలు కూడా నీట్గా వేసి నూనెలో బాగా వాడ్చేయండి. చూడండి దీంట్లో కొంత పసుపు వేసాను, అలాగే చింతపండు కొంచెం వేసుకుంటే చాలు, ఇది ఆల్రెడీ ఎక్కువ పుల్లగా ఉందన్నమాట. సో ఇది వేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా మనం వాటర్ పోసేసుకుంటే ఆ వాటర్ బాగా ఉడికిపోతాయి ఇవి. అప్పుడు నీట్గా మనకి సట్టు ఉంటే సట్టు ఎండించుకోవచ్చు, లేదనుకుంటే మిక్సీకి వేసేసుకోవడం. ఇది బాగా ఉడికిపోవాలి. అంతే, ఇంకా మనం ఏం చేయలేదు. దీని మీద మూత పెట్టేసి బాగా ఉడికిపోయిన తర్వాత మిక్సీకి వేసుకోవడం. ఇదిగోండి ఈ విధంగా దగ్గరకు వచ్చేసింది కూర. దీన్ని కొంచెం చల్లబడిన తర్వాత మనం మిక్సీకి వేసేసుకుందాం. ఇదిగోండి నేను మిక్సీకి వేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చెప్పేదానికి మా అబ్బాయిని పిలుస్తాను. అదే I mean మా అబ్బాయికి ఇప్పుడు అన్నం పెడతాను, వాడు చెప్తాడు. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. ఈ అన్నం వేసుకొని మా అబ్బాయి దగ్గరికి వెళ్తాను, ఆ అబ్బాయి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాడు.
టేస్ట్ ఎలా ఉంది?
బాగాలేదు.
నిజం చెప్పు.
నాకు బాగాలేదమ్మా.
నచ్చలేదా నీకు?
ఒకసారి నాకు పెట్టు.
రా, నీకు పెడతారా. ఇది తింటే చాలా మంచిది.
బాగుంది.
నచ్చిందా నీకు? సరే, నీకు అన్నం పెడతారా. నీకు బాను కరెక్ట్గా చెప్పు, అబద్ధాలు చెప్పాకు.
నాకు నచ్చదు.
నీకు నచ్చలేదా? సరే. చెంచు కూర ఎట్టుంది?
సూపర్.
నిజం చెప్పు.
బాగుంది.
టేస్ట్ ఏం టేస్ట్ అనిపిస్తుంది?
పచ్చడి ఉంది, సూపర్ టేస్ట్ అయితే బాగుంది, సూపర్గా ఉంది.
చూసారు కదా, మా పెద్ద అబ్బాయి ఏమంటే నచ్చలేదంట, మా చిన్న అబ్బాయికి వాళ్ళ డాడీకి నాకు నచ్చింది. సో చాలా బాగా వచ్చింది గైస్ పచ్చడి. సో మీరు కూడా ఈజీగా నచ్చితే చేసుకోండి. అంటే ఆ టైంలో ఏం లేవన్నమాట. సో నేను ఆ విధంగా ఎలా మేనేజ్ చేయాలో అలా సింపుల్గా చేసేసాను పచ్చడి. కానీ చాలా బాగుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంది. So okay guys, bye bye, thank you.